Welcome to Politikos media. అంతరించిపోతున్న జీవ వైవిధ్యాన్ని కాపాడడంలో భాగంగా వందల ఏళ్ల నాటి విత్తనాలను తీసుకొస్తూ వాటిపై అవగాహన కల్పిస్తూ గ్రీన్ క్లైమేట్ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు గ్రీన్ క్లైమేట్ వ్యవస్థాపకులు రత్నగారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు ఇస్తుంది. సార్ చెప్పండి సార్, ఏంటి వందేళ్ల నాటి వందేళ్ల క్రితం నాటి విత్తనాలు అంటున్నారు, ఏంటి సార్?
ఇవి దాదాపుగా మన దేశంలో వ్యవసాయం అన్నది స్టార్ట్ అయ్యి పదివేల సంవత్సరాలు అవుతుంది. పదివేల సంవత్సరాల కిందట ఏదైతే దేశీయ విత్తనాన్ని అప్పటి ప్రజానీకం సేకరించి పంటలు పండించడం చేశారో వాళ్ళంతా సంఘంగా జీవించడం, సంఘంగా పంటలు పండించడం ఏంది చేస్తున్నప్పుడు చాలా రకాల విత్తనాలు సేకరించుకొని చేశారు. మనం ఒక వంకాయ అన్నదాన్ని తీసుకుంటే మన దేశంలో మూడు వందల రకాల వంకాయ ఉంది అనేసి ఏదైతే సుభాష్ చంద్రబోస్ మనవరాలు ఉన్నారో గీతా బోస్ చెప్పడం జరిగింది. అలాగే మనం చూస్తే రెండు వందలకు పైగా బెండకాయ రకాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా రకాల తోటకూర కనిపిస్తుంది. మేము పాతికేళ్ల కిందట విత్తనాలు సేకరించడం మొదలెట్టేటప్పుడు నాలుగు వందల ముప్పై ఎనిమిది రకాల విత్తనాలు సేకరించగలిగాం. అదే ఈరోజు మనం చూస్తే నూట ముప్పై రకాలు దొరుకుతుంది. అంటే రోజు రోజుకి విత్తన సంపత్తి అంతరించిపోతుంది. ఏదైతే మన దేశంలో చాలా ఆదివాసీ గ్రామాల్లో కానీ ఐలాండ్స్లో కానీ విత్తనాలు ఉన్నాయో ఆ విత్తనాల సంఖ్య అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఈ దేశీయ విత్తన సంపత్తిని రివైవ్ చేసే ఆలోచనతో మనం ఏం చేస్తున్నామంటే కొన్ని గ్రామాలలో విత్తన గ్రామాలను తయారు చేయడం మొదలెట్టాం. ఏదైతే ఈరోజు సిఫా ట్రస్ట్ నేతృత్వంలో మనము లంబసింగి ఆ ప్రాంతంలో చాలా ఆదివాసీ గ్రామాలలో రసాయన ఎరువులు, రసాయన క్రిమిసంహారకాలు, రసాయన కలుపుతీత మందులు వాడని భూమి ఉంది ఇంకా అక్కడ. ఆ భూమిలో మన దేశీయ విప విత్తన సంపత్తితో మనము విత్తనాలను అభివృద్ధి చేయడం అనేది ఒకటి చేస్తున్నాం.
రెండోది ఏంటంటే ఏదైతే విశాఖ మహానగరంలో మిద్దె తోటలు పెంచుతున్నారో వీళ్ళందరికీ కూడా మనం దేశీయ విత్తన సంపత్తి అందజేస్తున్నాం. అలాగే అంతరించిపోతున్న చాలా రకాల కూరగాయ మొక్కలు విత్తనాలు సేకరించి అందరూ ఇక్కడ పెంచేలా చేయగలుగుతున్నాం. ఈరోజు ఈ ఎగ్జిబిషన్ ప్రధానంగా పెట్టడానికి ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇళ్ల పైకప్పుల మీద వ్యవసాయం చేద్దాం అనుకున్న అందరికీ కూడా మనము ఈ తరహా విత్తనాలని అందజేసి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండేలా చేయాలని ఒక ప్రయత్నం. ఎందుకంటే హైబ్రిడ్ వెరైటీలు కానీ, జెనెటికల్లీ మాడిఫైడ్ కానీ, టెర్మినేటర్ కానీ ఇలా చాలా రకాల విత్తనాలు వస్తున్నాయి. అవన్నీ మన ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి, మనకి అవసరమైన శక్తిని ఇవ్వడంలో కూడా ఫెయిల్ అవుతున్నాయి. అయితే ఇదే విత్తనం అయితే మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది, మనం నీరసించకుండా ఎక్కువ టైం పనిచేసే శక్తికి కలగడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇట్లాంటి విత్తన సంపత్తిని అందరూ వినియోగించాలి. ప్రతి మిద్దె తోట పైన దేశీయ కూరగాయ విత్తనం మొలకెత్తాలి అన్నది మన ఆలోచన. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ వనమాలి కానీ, సిటీజీ కానీ, మన కూరగాయల తోట కానీ, జీవీఎంసీలో ఎస్ఆర్యు నుంచి కానీ ఇలా అందరినీ తీసుకొని వచ్చి, అలాగే శివ మన శివజ్యోతి గారు వచ్చారు ఎస్ఎఫ్ఎస్ స్కూల్ నుంచి, అలాగే అర్చన గారు వచ్చారు ఎన్ఎస్ఎస్ నుంచి, ఇలా అందరూ టీచర్సు ఏదైతే ఉన్నారో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ ఉన్నారో వీళ్ళందరి ద్వారా కూడా ఎంటైర్ మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ప్రజలకి ఈ విషయాన్ని అందజేద్దాము, ఈ విత్తనాన్ని అందజేద్దామనే ఆలోచనతో మన ప్రయత్నం చేస్తాం.
అంటే గతంలో మీరు చెప్పినట్టు పదివేల ఏళ్ల క్రితం ఏదైతే స్వచ్ఛమైన విత్తనాలు తిని అప్పుడు వాళ్ళంతా కూడా చాలా పౌష్టికంగా ఆరోగ్యంగా ఉండేవారు. సో నేటి ప్రస్తుతం నేటి సమాజం అంతా కూడా ఏదో ఒక రోగాల బారిన పడుతూ అంటే అంటే ఏది అవసరమో ఏది తినొచ్చో ఏది తినకూడదో తెలియని పరిస్థితిలో ఉన్నారు. సో మీరు వీళ్ళకి ఏం చెప్తారు?
మన పొట్ట అనేది చెత్త కుప్ప కాదు. చెత్త పొట్టలో పడేసినట్టుగా మనం నోట్లో అన్నీ పడేసుకోవడం అన్నది చాలా అలవాటు అయిపోయింది. ప్రధానంగా ప్యాకింగ్లో వచ్చిన ఫుడ్ తినటం అంత మంచిది కాదు. ఏదైతే కవర్ ఉందో కవర్లో ఉండే ఆహారం నిల్వ ఉండటానికి వాళ్ళు కొన్ని రసాయనాలు వాడతారు. అవి ఏదైతే చిన్న చిన్న పురుగులు చచ్చిపోవడానికి వాడారో అవన్నీ కూడా స్లో పాయిజన్లా మనకు పనిచేస్తాయి. అలాగే ఏదైతే మనకి విదేశాల నుంచి ఆహారం వచ్చి ఇక్కడ వేడి చేసి అమ్ముతున్నారో అది ఇంకా ప్రమాదకరమైనది. అది పది పదిహేను ఏళ్ళుగా నిల్వ ఉంచిన ఆహారం, నిల్వ ఉంచిన చికెన్ అలాంటివన్నీ వచ్చి ఇక్కడ మనకు ఫ్రై చేసి పెడుతూ ఉంటే మనం తినేస్తే అందులో మనకి అనారోగ్యం అన్నది చాలా ఎక్కువగా వస్తుంది. ఎందుచేతంటే అందు దాన్ని నిల్వ ఉంచడానికి వాడిన ప్రిజర్వేటివ్స్ అన్నీ కూడా ప్రమాదకరమైనవి. అవన్నీ లేకుండా మనము మన ఇంటి దగ్గర ఆరోగ్యకరమైన దేశీయ విత్తనంతో పంట పండించుకొని ఆరోగ్యంగా దృఢంగా జీవించడానికి ఇది పనికి వస్తుంది అనే ఆలోచనతో మనం క్యాంపెయిన్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మన పొట్ట చెత్త కుప్ప కాదు అనే ఆలోచనతో మనము ఆరోగ్యకరమైన ఆహారాన్ని మన నోట్లోకి పంపించాల్సిన అవసరం ఉంది అనే ఆలోచన ప్రతి ఒక్కరికి కలిగించాల్సిన అవసరం ఉంది.
చెప్పండమ్మా, ఇక్కడికి వచ్చిన విత్తనాలు చూసారు మీరు, ఇన్ని రకాలు తెలుసా మీకు? ఇన్ని రకాలు ఉన్నాయని, గతంలో ఇన్ని ఉండేవని తెలుసా ఎప్పుడైనా?
లేదండి, తెలీదు. ఆహ్, ఇంతకుముందు ఒకసారి ఈయన ఎగ్జిబిషన్ పెట్టారు. సీడ్ ఎగ్జిబిషను రత్నం గారు. అప్పుడు మేము పార్టిసిపేట్ చేసాము. మళ్ళీ ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నాము. ఇంతకుముందయితే మాకు ఇన్ని సీడ్స్ ఉన్నాయని తెలీదు. మా నా వరకైతే.
సో ఇప్పుడు చూసాక ఏమనిపిస్తుంది? ఇవి తీసుకెళ్ళి ఇంటి దగ్గర వేసుకుంటే ఆరోగ్యకరమైన ఫుడ్ మనం తినొచ్చు, మన పిల్లలకి అందించవచ్చు అనే ఉద్దేశం కలిగింది?
ఆ! ఎవరైతే అవైలబిలిటీ అంటే టైం అవైలబిలిటీ ఉండి, వాళ్ళకి కొంత స్పేస్ ఉండి, టెర్రస్ గార్డెన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా ఇలాంటి వాటిని అంటే ఈ సీడ్స్‌ని పెంచి వాళ్ళు గ్రో గ్రో చేసుకున్నట్టయితే ఆహ్, వాళ్ళకి బయట ఆహ్, ఏవైతే పెస్టిసైడ్స్ వాడే వెజిటబుల్స్‌ని తీసుకునే అవసరం అయితే ఉండదనుకుంటున్నాను.
మేడం మీరు చెప్పండి, ఈ చూసారు చాలా రకాల విత్తనాలు ఉన్నాయి, సో మీరు ఏం చెప్దాం?
ఆహ్, రతన్ సారు మా స్కూల్‌లో ఎస్ఎఫ్ఎస్ స్కూల్‌లో ఆహ్, మా ప్రిన్సిపల్ సహకారంతో ఎన్నో సార్లు ఎన్నో ప్రోగ్రాములు చేశారు సార్. ఇది చాలా ఇన్నోవేటివ్‌గా ఉంది. అంటే సైన్స్ టీచర్‌గా నాకు తెలుసు సీడ్స్ ఉంటాయని. కానీ ఇన్ని రకాల సీడ్స్ ఉంటాయని, తర్వాత ఇలాగా వరి కుచ్చులు చేసి స్పారోస్‌ని పెంచొచ్చని, ఇవన్నీ నేను ఇవాళ ఇక్కడికొచ్చాకే నేను నేర్చుకున్నాను. అతి త్వరలో మా స్కూల్‌లో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తామని చెప్పారు సార్. చెప్తే మా పిల్లలందరూ ఒక పదిహేను వందల మంది పిల్లలున్నారు. సో, పదిహేను వందల మంది పిల్లలకి, వాళ్ళ ఫ్యామిలీస్‌కి కూడా ఈ నాలెడ్జ్ వస్తుంది. సో, అతి త్వరలో మా స్కూల్‌లో ఈ ప్రోగ్రామ్ చేసి ఇదే నాలెడ్జ్ అంటే మన దేశీయ విత్తనాల్ని మనం మొక్కలుగా పెంచుకొని ఆ భోజనమే చెయ్యాలి మనం అన్నది మా పిల్లలకి కూడా నేర్పిద్దామని అనుకుంటున్నాం సార్.
సో మీరు చూసారా మేడం, ఇక్కడ చూస్తే మనం చాలా రకాల ఏదైతే మనం తింటామో వాటిలోనే విత్తనాలు కూడా ఉన్నాయి. సో అవన్నీ చూసాక మీకేమనిపిస్తుంది?
అంటే అవి ఎలా తయారు చేసుకోవాలన్నది కూడా మేడం గారు చెప్పారు. సో, అది అలా నేర్చుకుంటే ప్రతి వాళ్ళు ఈ విషయం నేర్చుకుంటే పెద్ద పెద్ద జాగా కూడా అక్కర్లేదు. వీళ్ళు last time terrace garden awareness ప్రోగ్రామ్‌లో కూడా చెప్పారు. ఎక్కువ జాగా అక్కర్లేదు. చిన్న చిన్న కుండీలు ఉంటే కూడా మనం ఇలాంటి విత్తనాలు వేసుకొని ఆనప, బ- బీర ఇవన్నీ మనం పండించుకోవచ్చని. సో, అవన్నీ ప్రయత్నించి పిల్లల్లో స్కూల్‌లో వీలైతే టెర్రస్ గార్డెన్ కూడా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం సార్.
నాకసలు ఇన్ని రకాల స్ ఆహ్, సీడ్స్ ఉంటాయని ఇప్పటిదాకా తెలీదు. ఇక్కడ రావడం వల్ల నాకు తెలిసింది. ప్లస్ ఎలాగొస్తాయో ఏంటో కూడా చెప్పింది చెప్పారు కాబట్టి చాలా బావుంది. నెక్స్ట్ ఇలా వరి కుచ్చులు ఇలా చెయ్యొచ్చని, ఇలా ఇంటి ముందు పెడితే స్పారోస్ వస్తాయని కని కూడా తెలుసుకోవడం నా ఫస్ట్ టైమ్. ఇక్కడ చాలా బావుంది.
ఓకే, నువ్వు ఏం సీడ్స్ చూసావు ఇక్కడ?
ఎన్నో సీడ్స్ అంటే కాకరకాయ, రాడిష్, సన్‌ఫ్లవర్ సీడ్స్ లేకపోతే గుమ్మడికాయ అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సీడ్స్ చూసాను. ఆల్మోస్ట్ ఫిఫ్టీ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
సో మీ ఫ్రెండ్స్కి చెప్తావా ఇక్కడ ఇలాంటి సీడ్స్ ఉన్నాయి నేను చూసానని?
డెఫినెట్‌గా చెప్పి నెక్స్ట్ టైమ్ కూడా పిలవడానికి కూడా ట్రై చేస్తాను.
చెప్పండి మేడం, మీరు ఇన్ని రకాల సీడ్స్ చూసారు, ఎలా అనిపిస్తుంది?
ఇవి అన్నీ దేశీయ సీడ్స్ అండి. ఇవి ఏంటంటే మనం పురాతన కాలం నుండి ఉన్న సీడ్స్ అన్నమాట. మనం ఇప్పుడు ఇవన్నీ చక్కగా సేంద్రియ పద్ధతిలోని మన మిద్దె తోటలో అవి పండించుకొని ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు వచ్చే హైబ్రిడ్ వెరైటీస్ వల్ల ఏంటంటే మనకి హెల్త్ బాగోదు. అవి ఏంటంటే అట్రాక్టివ్గా ఉండడానికే. కానీ దేశీయ విత్తనాల్లో ఏంటంటే మనం ఆరోగ్యంగా ఉంటాము. పైగా రోగనిరోధక శక్తి అనేది మనకి పెరుగుతుంది. మళ్ళీ ఎలాంటి పెస్ట్లు అవి కూడా ఈ దేశీ విత్తనాల్లో అనేది ఫామ్ అవ్వదు. మనం ఇవి మన మిద్దె తోటల మీద చక్కగా సేంద్రియ పద్ధతిలో పెంచుకున్నట్టయితే మంచి ఆరోగ్యమైన ఆహారాన్ని మనం తీసుకోవడమే కాకుండా మనకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే అంతరించిపోతున్న ఈ సే ఈ విత్తన దేశీయ విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి మనం పెంపొందించడానికి అవకాశం ఉంటుంది. ముందు తరాలకి అందించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం చూసాం, కరోనా వచ్చిన తర్వాత చాలా అవేర్నెస్ వచ్చింది ఈ టెర్రస్ గార్డెనింగ్. మేము వనమాలిలో నేను మద్దిలపాలెం గార్డెనర్ కింద చేస్తున్నానండి, ఇన్ఛార్జ్ కింద చేస్తున్నాను. మాకు ఎన్జి మాకు గ్రీన్ క్లైమేట్ రత్నం గారు మాకు ఈ దేశీ విత్తనాలు అవి ఇచ్చి మా గార్డెనర్స్ ద్వారాగా గార్డెనింగ్ కూడా చేయిస్తున్నారు. ఒక వైజాగ్ సిటీలోనే త్రీ థౌజండ్ గార్డెనర్స్ కేవలం దేశీ విత్తనాలతో టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నారు మా వనమాలి గార్డెనింగ్ టీంలో.
ఇవాళ ఈ ఎగ్జిబిషన్ ద్వారా మేము జనాలకి ఏం తెలియజేసుకున్నామంటే, దేశీ విత్తనాల్లో ఒకటి రెండు కాదండి, అనేక రకాలు ఉన్నాయి. ఇప్పుడు చిక్కుళ్ళలో చూసుకుంటే ఒక పది పదిహేను రకాలు ఉన్నాయి, బీరలో చూసుకుంటే అనేక రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము ప్రజలకి పరిచయం చేయడం మా ఈ ఎగ్జిబిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అలాగే ఈ నగరంలో ఉన్న మిద్దె తోటదారులు, అలాగే ఇంటి ముందు కూరగాయలు పెంచుకునే వారికి కూడా ఈ దేశీ విత్తనాల గురించి మేము పరిచయం చేసి వారు ఇవి పెంచే విధంగా వారిని ప్రోత్సహించాలన్నది మా గ్రీన్ క్లైమేట్ టీం రత్నం గారి ఆశయం అండి. దానికోసం మేమందరం కూడా అనేక రకాలైన మిద్దె తోటల గ్రూపులు ఉన్నాయండి వైజాగ్లోని. మేమందరం కూడా ఆయన సహకారంతో మా ఇంటి వద్దనే ఆర్గానిక్ పద్ధతుల్లో దేశీ విత్తనాలతో మేము పండించుకొని మరికొంతమందికి ఈ విత్తనాలు పంచి వారికి కూడా వీటి మీద అవగాహన కల్పించాలన్నది మా ముఖ్య ఉద్దేశం అండి. మీకు తెలుసు కదా, దేశీ విత్తనాల వల్ల మనకి ఇమ్యూనిటీ ఎక్కువ పెరుగుతుంది. హైబ్రిడ్ నుంచి వచ్చిన రకాలు చూసుకుంటే వాటిలో అంత బలం ఉండదు, రుచి ఉండదు. మన పెద్దవాళ్ళు కూడా చెప్తా ఉంటారు, ఇప్పుడు మీరేం తిన్నారు, మా మేము తిన్నవైతే చాలా రుచిగా ఉండేవి అని. అది మెయిన్ ఇదే కారణం అండి. వారంతా కూడా దేశీ విత్తనాల నుంచి వచ్చిన కూరగాయలు తినేవారు కాబట్టి చాలా రుచికరంగా ఉండేవి. సో ఇవన్నీ కూడా మళ్ళీ ఈ తరం వారికి పరిచయం చేయడానికి గ్రీన్ క్లైమేట్ టీం వారు చాలా కష్టపడుతున్నారు. దానికి మేమందరం కూడా తోడ్పాటును అందిస్తున్నామండి.
మేడం, ఇప్పుడు చాలామంది యూత్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ వైపే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. సో వాళ్ళకి ఇవేం తెలియదు. అంటే మనం చెప్దా అన్నా కూడా ఇన్ని రకాల విత్తనాలు అవైలబుల్ లేవు. పాపం వాళ్ళు ఈ ఫాస్ట్ ఫుడ్కి వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళని ఎలా మోటివేట్ చేయొచ్చు?
ఇప్పుడు మేము అదే చేస్తామండి మా వనమాలి గార్డెనింగ్ గ్రూప్లో. అంటే మా తరం వారు కాకుండా మా నెక్స్ట్ జనరేషన్, మా మా యొక్క ముఖ్య ఉద్దేశం అంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని ఇంటి దగ్గర ఆర్గానిక్ పద్ధతుల్లో కూరగాయలు పెంచుకోవడం ఇదేంటి, అలాగే జంక్ ఫుడ్ కాకుండా హెల్దీ ఫుడ్ తినడం వల్ల ఉపయోగాలు ఏంటి, వాటి మీద మేము స్కూల్స్లో కూడా మేము వారికి వెళ్ళి అవగాహన కల్పిస్తున్నాం. అలాగే మా టెర్రస్ గార్డెన్కి వాళ్ళని స్కూల్స్ని ఆహ్వానించి, పిల్లల్ని ఆహ్వానించి ఇలా పండుతాయి, బేర్ అంటే ఇలా ఉంటుంది, బేర మొక్క ఇలా ఉంటుంది, వంగ మొక్క ఇలా ఉంటుంది అని వాళ్ళకి మీకు తెలియజేస్తున్నామండి. అలా ఆ విధంగా కూడా మేము పిల్లలకి జంక్కి హెల్దీ ఫుడ్కి ఉన్న డిఫరెన్స్ వేరియేట్ చేస్తూ వాళ్ళకి మేము అవగాహన కల్పిస్తున్నామండి.
ఈ ఈ విత్తనాల ఎగ్జిబిషన్కి వచ్చారు, మీకు ఏమంటారు?
నేను జీవీఎంసీ నుంచి వచ్చాను. నాకైతే ఇన్ని విత్తనాలు ఉంటాయి, ఒకే వెరైటీలో ఒక టెన్ లెవెన్ ఆ ట్వంటీ వెరైటీస్ ఉంటాయి అనేది నాకు కూడా పూర్తిగా తెలీదు. కొన్ని తెలుసు కానీ కంప్లీటెడ్గా తెలీదు. అదేవిధంగా మా నెక్స్ట్ జనరేషన్లో వచ్చిన వాళ్ళకి కనీసం ఇవి కూడా తెలియని స్టేజ్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళని మనం మోటివేట్ చేయాలి. ఏ విధంగా చేయాలి అనుకుంటే మా జీవీఎంసీ నుంచి యూసీడీ ద్వారా ప్రతి ఎస్హెచ్జి గ్రూప్స్ అండ్ స్కూల్స్ వాటికి మేము ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ స్కూల్స్లో వాళ్ళకి సీడ్స్ తీసుకెళ్ళి అవేర్నెస్ కల్పించి ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా కొంత సీడ్ ఇవ్వడము లేదా కొంత నారు ఇవ్వడము అనేది జరుగుతుంది. అది తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళకి, వాళ్ళ పేరెంట్స్కి అండ్ వాళ్ళకి స్కూల్లో మనం మోటివేట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మోటివేట్ అయ్యి వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్పి అదేవిధంగా వాళ్ళు కూడా ఫాలో అవుతారనే ఉద్దేశంతో మేము కాన్సెప్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఇదన్నీ చేయడానికి మేము గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓ ద్వారా మేము ఈ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇలా చాలా స్కూల్స్ మ్యాక్సిమం విశాఖపట్నంలో ఉన్న ప్రతి స్కూల్ని కూడా మేము టచ్ చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే మేము ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, ఇప్పుడున్న జనరేషన్కి మనం మోటివేట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు నెక్స్ట్ దీన్ని కంటిన్యూషన్ అనేది చేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రతి మార్కెట్లో కూడా ఏమంటే ప్రజెంట్ ఆర్గానిక్ ఫుడ్ అనేది కనబడుతుంది తప్ప ఇనార్గానిక్ అనేది ఎక్కడా కనిపించట్లేదు. నెక్స్ట్ కూరగాయలు వచ్చేసరికి ప్రతి కూరగాయలు కూడా ఎరువులు వేసి పండించినవే తప్ప ఏవి కూడా ఇనార్గానిక్గా ఓన్గా పండించి దాంట్లో ఎలాంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా పండించేది అనేది ఎక్కడ కనిపించట్లేదు. దానివల్ల మనకి ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది వాళ్ళ పిల్లల్లో మనం మోటివేట్ చేయడం ద్వారా ఓకే ఇప్పుడున్న మార్కెట్లో ఉన్న ప్రతి ఫుడ్ కూడా మనకి హెల్త్కి ఇష్యూ ఉంది కాబట్టి దాన్ని మనం యూజ్ చేయకూడదు. మనం ఓన్గా మన ఇళ్ళల్లో మన టెర్రస్ గార్డెన్ లేదా మన ఇంటి ముందు ఉన్న పెరట్లో వేసుకుంటే మన ఫుడ్ని మనం తయారు చేసుకునే వాళ్ళమే అవుతాము. ఇటు ఫైనాన్షియల్ బడ్జెట్ అనేది తగ్గుతుంది, మనం పండించుకొని మనం తినేదానికి ఒక హ్యాపీ ఫీల్ అనేది కనిపిస్తుంది. దానివల్ల మన హెల్త్ కూడా మనం హ్యాపీగా చూసుకోగలుగుతాం. కాబట్టి ఈ విధంగా పిల్లల్లో మోటివేట్ చేస్తూ నెక్స్ట్ జనరేషన్కి మనం ఇవ్వాలని ఎక్స్పెక్ట్ చేస్తూ గ్రీన్ క్లైమేట్ రత్నం గారి హెల్ప్ తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేయాలనేది మా మెయిన్ ఎయిమ్ అండి.
ఏదైతే గ్రీన్ క్లైమేట్ ఆధ్వర్యంలో విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన ఈ విత్తనాల ఎగ్జిబిషన్లో దాదాపు పదివేల ఏళ్ల క్రితం వ్యవసాయం మొదలైనప్పుడు ఎటువంటి విత్తనాలు ఉండేవి, ప్రస్తుతం అంతరించిపోతూ ప్రస్తుతం ఎన్ని విత్తనాలు ఉన్నాయనే విషయాలపై అవగాహన కల్పిస్తూ ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు. సో ఈ ఎగ్జిబిషన్ చూసేందుకు విశాఖ నగర వాసులంతా కూడా వస్తున్నారు. సో వారంతా కూడా ఇటువంటి విత్తనాలను తమ ఇంటిపైన వేసుకొని ఆరోగ్యకరమైన ఫుడ్ తినడానికి ఎంతో ఉపయోగపడుతుందని వీరంతా చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.